మెడలో గంగడోలు, కాళ్లకు గజ్జెలు, కొమ్ములకు అందమైన గంటలు, వీపున పట్టు దుప్పట్లతో అలా తెల్లారకముందే గంగిరెద్దులు నడిచి వస్తుంటే ఆ సవ్వడికి పల్లెలు పట్టణాలు నిద్రలేచేవి. డూడూ బసవన్న, అయ్యగారికి నమస్కారం చెయ్యి, అమ్మగారికి దన్నంబెట్టు, కొడుకులని కూతుళ్ళని సల్లంగుండమని దీవించు అంటూ గంగిరెద్దుల ఆటగాళ్లు చెబుతుంటే వాళ్లు చెప్పినట్టే తలూపుతూ మోకాళ్లపై నడుస్తూ రెండు కాళ్లతో ఆశీర్వదిస్తూ తెగ సందడి చేసేవి గంగిరెద్దులు. సంక్రాంతి వచ్చిందంటే చాలు పల్లెటూళ్ల నుంచి పట్టణాల వరకు ఒకప్పుడు ఈ గంగిరెద్దులాట తెగ ఫేమస్.
చేరినాను రంగన్నో బల్లంగు చేరుత సింగారము పాపకారి దేవుడు బల్లంగు పాలన వరదశిన ఇంటికి ఇల్లు పెద్దవో బల్లంగు విల్లు చిన్నవాయన గోవులాగాసినాడా బల్లంగు బలగిరికి వెళ్ళినాడా.
గంగిరెద్దు వస్తుంటే అక్కడంతా పండగలా ఉండేది. చుట్టూ జనం గుమ్ముకూడి గంగిరెద్దు ఆట చూసి ఆనందపడేవాళ్లు. పిల్లలు గంతులేస్తూ సంబరపడిపోయేవాళ్లు. గంగిరెద్దులు ఆడించే వాళ్లకు పదో పరకో ఇచ్చి బసవన్న ఆశీర్వాదం తీసుకునేవాళ్లు. కానీ ఇదంతా ఒకప్పుడు. ఇప్పుడు బిజీ లైఫ్ స్టైల్ కి అలవాటు పడిపోయిన పట్టణాల్లోనే కాదు, కనీసం పండగలకు నెలవైన పల్లెల్లో కూడా ఈ గంగిరెద్దులాటకు వెతుకుతున్నా కనిపించడం లేదు.
ఈ పాటి వాడిమా అమ్మగారు ఎక్కడికెళ్ళట ఉయ్యాల పాడుందట ఉయ్యాల పాడువాడు.
సంక్రాంతికి నెల ముందు నుంచే మొదలయ్యే ఈ గంగిరెద్దుల కోలాహలం ఇప్పుడు పండగ రోజు కూడా కనిపించడం లేదు. గంగిరెద్దు ఆట వెనక చరిత్ర.
ఓం నమః శివాయ.
సాంప్రదాయం ఎలా పుట్టిందనేది పరిశీలిస్తే పురాణాల ప్రకారం గజాసురుడనే రాక్షసుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఘోర తపస్సు చేశాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వెంటనే శివుడు ప్రత్యక్షమై వరం ప్రసాదించాడు. అందుకు గజాసురుడు,
ఓం నమః శివాయ.
ఆగు గజాసుర, ఆగు.
ప్రభు, అనంతకోటి సూర్యప్రభాభాసమానమైన నీ దివ్యరూపం నా ఒక్కరికే దక్కాలి. నువ్వు నా గర్భకుహరంలో కొలువై ఉండాలి స్వామి.
అందుకు శివుడు అంగీకరించి అతడి గర్భంలో ప్రవేశించాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పతిదేవుని జాడ తెలియక పార్వతీదేవి దుఃఖిస్తూ తన భర్తను విడిపించమని విష్ణుమూర్తిని వేడుకుంది.
మోసాన్ని మోసంతోనే జయించాలి. కపటోపాయంతో ఆ గజాసురుని వరబంధం నుండి హరుణ్ణి విడిపించాలి.
అదే సమయంలో మహావిష్ణువు గంగిరెద్దుల మేళాన్ని సృష్టించాడట. నందికేశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలతో వివిధ వాయిద్యాలను ధరింపజేసి గజాసురుని సమక్షంలో వాయిస్తారు.
బసవన్న బండిరా అందెల బసవన్న.
గంగిరెద్దుల మేళానికి విష్ణుమూర్తి నాయకత్వం వహించి గజాసురుణ్ణి మెప్పిస్తాడు. దీంతో గజాసురుడు ఏం కావాలో కోరుకోమంటాడు.
భలా, మీ ప్రదర్శనమునకు మెచ్చినాము. మీకు ఏమి కావాలనో కోరుకొనుడు.
వెంటనే శివుడి వాహనమైన నంది తన స్వామికి దూరమైందని, తన స్వామిని నంది వరకు చేర్చమని కోరతాడు.
జంగమయ్య భక్తులము స్వామి, మీ కడుపులో దాచుకున్న లింగమయ్యను మాకు ప్రసాదించండి.
వెంటనే తేరుకున్న గజాసురుడు వచ్చింది విష్ణుమూర్తి అని, తనకు మృత్యువు తప్పదని గ్రహించి శివుణ్ణి ప్రార్థిస్తాడు.
సాంబ సదా శివ శంభో శంకర పరమ దయాకర భక్తవ శంకర నంది వాహన నాగభూషణ పాలలోచన భయ విమోచన.
వెంటనే విష్ణుమూర్తి నందీశ్వరుణ్ణి ప్రేరేపించగా తన కొమ్ములతో గజాసురుడి గర్భాన్ని చీల్చడంతో శివుడు బయటపడతాడు. ఆడిన మాట తప్పని గజాసురుని శిరస్సు అన్ని లోకాల్లో పూజలనందుకుంటుందని, అతడి చర్మాన్ని తాను ధరిస్తానని చెప్పిన శివుడు గజాసురుడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు.
ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్తివాసుడనే పేరుతో పిలువబడతాం.
ఆ గంగిరెద్దులను లోకంలో తిప్పుకోమని గంగిరెద్దుల వారికి గంగిరెద్దులతో పాటు వాయిద్యాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా గంగిరెద్దులు ధనుర్మాసంలో ఇంటింటికి తిరుగుతూ పూజలనందుకుంటూ ఉంటాయి. ఒకప్పుడు సంక్రాంతంటే సరిగ్గా పంట చేతికొచ్చే కాలం. రైతులంతా నిండుగా ధాన్యం పండించి చేతి నిండా డబ్బులతో ఆనందంగా ఉంటారు. ఆ సమయంలో గంగిరెద్దుల ఆటతో పరవశించి ఈ కుల వృత్తిలో ఉన్న వాళ్లకు ధాన్యం, వస్త్రాలు, నగదు ఇచ్చి బసవన్న ఆశీర్వాదం తీసుకునేవారు. కానీ ఇప్పుడు పంటలు చేతికొచ్చే కాలం మారిపోయింది. రసాయనాలు, పురుగుల మందులు వాడి పంటలను వీలైనంత త్వరగా తీసేసుకుంటున్నారు. దీంతో చాలా ప్రాంతాల్లో సంక్రాంతి సమయానికి సాగు మొదలే కావడం లేదు. సాగు చేసే రైతులకు రూపాయి రావడమే కరువైంది. ఇక గంగిరెద్దు ఆట చూసి ఆనందపడే తీరికెక్కడిది? ఆ ఆటకు పరవశించి తృణమో పనమో ఇచ్చే కోరికెక్కడిది? అందుకే దెబ్బతిన్న ఆ సాగుతో పాటే గంగిరెద్దు ఆట, ఆ కళలన్నీ కనుమరుగైపోతున్నాయి. కళాకారుల జీవితాలు కష్టాలతో నిండిపోతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో గంగిరెద్దుల కళాకారుల వృత్తులను నమ్ముకుని జీవిస్తున్న వారి బ్రతుకులు ఎటూ కాకుండా పోతున్నాయి. అటు కులవృత్తిని కాదని వేరే పని చేయలేరు, ఇటు గంగిరెద్దు ఆటలో సంపాదించను లేరు. దాంతో వాళ్ల జీవితాలు దుర్భరంగా మారాయి. ఇక ఈ మధ్యకాలంలో పల్లెల నుంచి గంగిరెద్దులతో సహా కాలినడకనే సిటీల్లో భిక్షాటన సాగిస్తున్నారు చాలామంది. అయినా వాళ్లకు అందేది చాలా తక్కువ. ఎంత దూరమైనా కాలినడకనే తిరగడం వల్ల అనారోగ్యాల బారిన పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. దీంతో ఈ వృత్తినే వదిలేసే పరిస్థితి వచ్చింది. ఇది గంగిరెద్దు గాథ. మరి మీలో ఎంతమంది చిన్నప్పుడు గంగిరెద్దు ఆట చూశారు? ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా గంగిరెద్దు